Hi friends, welcome to our channel. ఈరోజు my recipe అరటికాయ కూర. ముందుగా నేను రెండు అరటికాయలు తీసుకున్నాను. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ పచ్చిశనగపప్పు, బెల్లం, రెండు ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఓ నిమ్మకాయంత చింతపండు, కరివేపాకు. ముందుగా వీటన్నింటి కారం, ఉప్పు. ముందుగా వీటన్నింటినీ సిద్ధం చేసుకోవాలి. తర్వాత అరటికాయని బాగా కడిగేసి శుభ్రంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను, కావాలంటే చిన్నవైనా కట్ చేసుకోవచ్చు. దానిలో ఉప్పు వేసుకొని నీళ్లు వేసుకొని కొద్దిగా ఒక ఉడుకు రానిచ్చుకోవాలి.
గజానన పద్మార్కం గజానన
పసుపు వేయాలి. అగో చూడండి, అలా ఉడుకు రానిచ్చుకోవాలి. ముక్క ఉడికిందో లేదో చూసుకుంటున్నాను. ముక్క ఉడికితే ఆపేసుకోవచ్చు స్టవ్. ముక్క ఉడికింది, నేను స్టవ్ ఆపేసాను.
శ్రీ గురవే నమః.
అలా మరీ మెత్తగా ఉడికించద్దు, కొద్దిగా ఉడికితే చాలు.
పద్మాక్షయ పద్మసుందరాయ పద్మోద్భవాయ పద్మముఖే పద్మనాభప్రియాయ రమాయ పద్మమాలాధరాయ
ఒక బాణలి తీసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకున్నాను, తిరగమాత వేస్తున్నాను. తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి.
సాధారూపే ప్రభవాయ చంద్రవదనాయ చంద్రాయ చంద్రసహోదరాయ చతుర్భుజాయ రత్నరూపాయ సూర్యాయ శశిశేఖరాయ
చిటపట్లాడుతున్నాయి కదా, పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఇందాక నేను ప్లేట్లో చూపెట్టాను కదా ఆవాలు, జీలకర్ర, అవి మొత్తం కూడా ఈ ఆయిల్లో, కాగిన ఆయిల్లో వేసేసుకుంటున్నాను.
రుద్రాయ సత్యైకరాయ దారిద్రనాశ పుష్కరణాయ జాంగాయ నిత్యమాల్యాంబరాయ నిత్యాయ
తర్వాత కరివేపాకు తుంచి వేసుకుంటున్నాను. అది కూడా వేగింది చూడండి, కరివేపాకు కూడా తుంచి వేసుకున్నాను. మంచి వాసన వస్తుంది కరివేపాకు వేయగానే.
మంగళాదేవ్యై
వేగగానే ఈ అరటికాయ ముక్కలు వేసేయాలి. అరటికాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్కసారి గరిటెతోటి అటు ఇటు తిప్పుకోవాలి.
నారాయణ సమాశ్రితాయ దారిద్ర
తిరగమాత వేసాం కదా, అటు ఇటు తిప్పుకోవాలి. ఈలోగా నేను చింతపండు రసం రెడీ చేసుకున్నాను. ఆ చింతపండు రసం కూడా మన తినగలిగిన పులుపు, మనం ఎంత పులుపు తినగలుగుతామో అంత దానికి తగ్గట్టుగా చింతపండు రసం వేసుకోవాలి. నేను ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటాను చింతపండు రసం. మనం తినే పులుపుని బట్టి వేసుకోవాలి, మరీ పుల్లగా ఉన్నా మనం తినలేం కదా, దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. అలా చింతపండు వేసుకున్నాను. చింతపండు వేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ తిప్పాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పాలి. తర్వాత ఇందాక బెల్లం చూపించాను కదా, బెల్లం కూడా మెత్తగా ముక్కలు చేసుకొని బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత కారం వేయాలి. కొద్దిగా సాల్ట్, మనకి ఇందాక ముక్కల్లో వేసాం కదా, ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తం తిప్పేసుకోవాలి.
కాశ్మీరాంధ్రదేశములను
అలా చూడండి, మొత్తం తిప్పేసేయాలి. అలా కూర మొత్తం దగ్గరికి వస్తే ఉడికినట్టే అనమాట. ఇంకా అంతే అండి, కూర రెడీ అయిపోయింది. నేను ఇలా ఒక కప్పులోకి తీసుకొని రెడీ తీసుకున్నాను. దాన్ని కొద్దిగా పైన గార్నిష్ కోసం కొత్తిమీర చల్లుతున్నాను.
Oh my god.
మంగళ పుండరీకాక్ష మంగళాయ శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే
మీకు కనుక ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది.
శ్రీనివాసాయ.
Thank you.